ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. 17వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. 17వ కీర్తన. ఈ కీర్తనలో దావీదు యొక్క ప్రార్థన మనం చూస్తున్నాం. ఈ కీర్తన దావీదు యొక్క ప్రార్థన. దావీదును అతని స్నేహితులను సౌలు వెంటాడి వేధిస్తూ ఉన్నాడు. వెంటాడి వేధిస్తూ ఉన్నాడు. ఈ కీర్తన ఎవరు రాశారు అనడం కంటే ఈ ప్రార్థన ఎవరు చేశారు అనడం సమంజసంగా ఉంటుందేమో. ఈ కీర్తన రచయిత దావీదే. అయినా 2000 సంవత్సరాల క్రిందట గెత్సెమనే తోటలో మహావేదనతో ఒక రాత్రంతా దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించుకున్న క్రీస్తు యేసు యొక్క ప్రార్థనను ఇది సూచిస్తాం. ఈ కీర్తనను గూర్చి ఆలోచిస్తే ఆ రాత్రంతా యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రార్థన, ఆయన యొక్క హృదయ వేదన మనం కొంతవరకైనా అర్థం చేసుకోగలం. గెత్సెమనేలో నుండే ఆయన వేదనలు ప్రారంభమయ్యాయి. మొదటి 6 వచనాలు మనం చూస్తే, యెహోవా నా మొర్ర ఆలకించుము అంటున్నాడు భక్తుడు. మొదటి 2 వచనాల్లో నన్ను పరిశీలించుము, మూడో వచనంలో నేను నిర్దోషినని నిరూపించు అంటారు. యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొర్ర అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు, నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. యెహోవా న్యాయమును ఆలకించుము అంటున్నాడు భక్తుడు. నా మొర్ర ఆలకించు, అది కపటమైన పెదవుల నుంచి వచ్చింది కాదు.
నిజమైన ప్రార్థన మనం చేయాలి అంటే మన మనస్సాక్షి మొదటిగా మంచిదై ఉండాలి. మంచి మనస్సాక్షిని మనం కలిగి ఉండాలి. ప్రార్థనకు జవాబు రావాలంటే వేషధారణ పనికిరాదు. అందుకే 66వ కీర్తనలో దావీదు అంటాడు, నా హృదయంలో పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవును అంటాడు. వేషధారణతో ప్రార్థన చేసి మనం జవాబు పొందలేము. న్యాయమును ఆలకించు అంటున్నాడు భక్తుడు. న్యాయం అనే మాటకు నీతి అనే అర్థం కూడా వస్తుంది. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు విరిగిన హృదయముతో ఆయన నీతి దేవుని నీతితో సమానంగా ఉంది. దేవుని ప్రణాళిక ప్రకారంగానే యేసుక్రీస్తు ప్రభువారు జీవించారు. అందుకే నా మొర్ర అంగీకరించుము అంటున్నాడు. అంటే మొర్ర అంటే మహారోదనతో యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రార్థన అన్నమాట. ఇంకా ఆయన అంటున్నారు, నా ప్రార్థనకు చెవి యొగ్గుము అంటున్నారు. 3-4 వచనాల్లో మనం చూస్తే, రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నీవు నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. ఒక్క వ్యక్తి మాత్రమే ఎలాంటి ప్రార్థన చేయగలడు. దేవునికి తన జీవితాన్ని తెరిచి చూపిస్తున్నాడు, అలాంటి వాళ్ళు మాత్రమే ఈ ప్రార్థన చేయగలరు. రాత్రి వేళలో వచ్చే ఆలోచనలో కూడా ఏ చెడు ఆయనలో చూడలేదు, ఆయనలో లేదు. బంగారు గనుల్లో తీసిన బంగారం ఎలా శుద్ధి చేస్తారో తెలుసా? మొదట ఆ బంగారు రజన్నట పెద్ద పెద్ద యంత్రాల్లో వేస్తారట. ఆ బంగారాన్ని అంటుకుని ఉండేటువంటి రాళ్ళు పొడువులాగా అయిపోతాయి. ఆ తర్వాత ఆ బంగారాన్ని తీసి రసాయనాల్లో ముంచుతారు.
ఆ చర్య వలన బంగారాన్ని అంటుకుని ఉన్న మడ్డంతా వచ్చేస్తుంది. తర్వాత దాన్ని తీసి కొలుములు వేస్తారు. స్వచ్ఛమైన బంగారం బయటకు వస్తుంది. వ్యర్థం అంతా కూడా అడుక్కు వెళ్ళిపోతుంది. మరలా పైకి తేలిన బంగారాన్ని తీసి మరొక మూసలో వేసి మరలా కొలుములో పెడతారు. ఆ తర్వాత బంగారాన్ని పరిశీలించే వ్యక్తి వచ్చి అది శుద్ధి అయినదో లేదో చూసి చెప్తాడు. ఆ తర్వాత మరొక పరిశీలకుడు వచ్చి దాన్ని మరలా కొలుములో వేస్తాడు. అయితే శుద్ధి అయిపోయిన బంగారాన్ని మళ్ళా ఎందుకు కొలుములో, మళ్ళా ఎందుకు అగ్నిలో వేయాలి, కొలుములో వేయాలి అంటే అది నిజమైనదో కాదో, శుద్ధి అయినదో కాదో రుజువు చేయబడాలంటే ఖచ్చితంగా ఎక్కడ వేయాలి? అగ్నిలోనే వేయాలి. యేసుక్రీస్తు ప్రభువారిని సాతాను శోధించాడు. సాతాను శోధించాడు. చాలామంది అంటారు యేసుక్రీస్తు ప్రభును సాతాను శోధించాడు గనక ఆయన పాపం చేసి ఉండవచ్చు అని కొందరు అంటారు. అయితే అది తప్పు. మానవ రూపంలో ఆయన మానవుడిగానే ఉన్న దైవ స్వభావాన్ని మాత్రం ఆయన ఎప్పుడూ విడిచిపెట్టలేదు. ఆయన శోధించబడ్డాడు, కానీ పాపము చేయలేదు. పాపము లేనివాడుగానే జీవించాడు. ఆయన పాపరహితుడు. ఆయన పాపరహితుడు. అందుకే 4వ వచనంలో బి పార్ట్ మనం చదివితే, నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. నీ నోటి మాటను బట్టి, నోటి మాట చేత నేను అతిక్రమింపను అంటాడు 3వ వచనం ఆఖరి లైన్లో. అంటే అవసరమైన దానికంటే ఎక్కువగా మాట్లాడను. నాలుక చేసేటువంటి సర్వసాధారణమైన పాపం ఏంటంటే అవసరం లేని మాటలు మాట్లాడడం. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడూ కూడా అవసరం లేని మాటలు మాట్లాడలేదు. అనవసరమైన మాట్లాడి క్షమాపణ చెప్పాల్సిన అవసరత ఆయనకి ఎప్పుడూ రాలేదు. మనుషులు కార్యముల విషయమైతే బలత్కారుల మార్గాన్ని తప్పించడానికి నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు దేవుని ఆజ్ఞలను బట్టి ఆయన నడిచారు. ఇంకా మనం 5, 6 వచనాలు చూస్తే, యెహోవా నా క్రియలు నీవెరుగుదువు అంటున్నాడు. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరుచుకుని ఉన్నాను, నాకు కాలు జారలేదు, నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను. దేవా, నీవు నాకు ఉత్తరం ఇచ్చేదువు, నా చెవి యొగ్గి నా మాట ఆలకించు అంటున్నాడు. మన ప్రభు గెత్సెమనే తోటలో ఈ మాటలతో ఎలా ప్రార్థించాడో మనం చూడాలి. ఆయన ఎదుట ఒక గొప్ప హింసల మార్గం ఉంది. ఆ మార్గం నుండి ఆయన వెళ్ళాలి. అది ఎంత భయంకరమైన మార్గం అంటే ఆయన ముమ్మారు ప్రార్థన చేసినట్లుగా సువార్తల్లో రాయబడింది. ఆ మార్గము గెత్సెమనే నుండి గబ్బత, అక్కడి నుండి గొల్గాత వరకు సాగుతుందని తెలిసి ఆయన హృదయం తల్లడిల్లింది. వేదన నిండిన హృదయంతో ప్రార్థన చేసినప్పటికీ ఆయన అడుగులు ఆయన తండ్రి సిద్ధపరిచిన బాటలోనే నడిచాయి. తండ్రి చిత్తానికి విధేయత చూపించుటలో ఒక్క అడుగు కూడా యేసుక్రీస్తు ప్రభువారు తడబడలేదు. ఆయన నుదుట నుండి చెమట కారుతుంది. అయినప్పటికీ ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ప్రభువా, నన్ను తప్పిపోనీవద్దు, గొల్గతా నుండి సమాధి వరకు నేను వెళ్ళగలగాలి, అక్కడ నుండి మహిమకు వెళ్ళాలి. మనం కూడా ఇటువంటి ప్రార్థన చేయగలగాలి. శోధనలలో, పరీక్షలలో అపవాది విడవకుండా హింసించినప్పుడు, భయంకరమైన ఉపద్రవములలో చిక్కుకున్నప్పుడు ఈ ప్రార్థన మనం చేయగలగాలి. గెత్సెమనే ప్రార్థనకై మొదటి భాగం ప్రభువా ఆలకించుము, ప్రభువా ఆలకించు. రెండవదిగా మనం ఈ కీర్తనలో రెండవ భాగాన్ని మనం చూస్తే ప్రభువా నన్ను దాచుము అని ప్రార్థన చేస్తాడు. 7వ వచనం నుంచి 9వ వచనం వరకు. ఇప్పుడు మనం గెత్సెమనే తోటలో ప్రభు ప్రార్థన చేస్తున్న పరిశుద్ధ స్థలంలో ఉన్నాం. ఆయన అంటారు, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, ఈ సిలువ నుండి నన్ను దాచుము అని ప్రభు తండ్రితో బతిమాలుతున్న స్థలానికి మనం వచ్చాం. ఆ గిన్నె తొలగిపోదని ఆయనకు తెలుసు. అయినప్పటికీ ఆయన ప్రార్థన చేస్తున్నాడు.
నన్ను దాచుము అని ఆయన అడుగుతున్నాడు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు దయగలవాడు. తండ్రి అయిన దేవుని దయను గూర్చి యేసు ప్రభువుకు తెలిసినంతగా మరి ఎవ్వరికీ తెలియదు. అయితే ఆ అద్భుతమైన దయను తన తండ్రి ఆపేశాడు, నిలుపు చేశాడు. అందుకే అందరూ అన్నారు, ఇతరులను వీడు రక్షించాడు, తన్ను తాను రక్షించుకోలేకపోతూ ఉన్నాడు అంటూ శిలువ మీద ఉన్న యేసు ప్రభువును గూర్చి హేళన చేశారు. వారి బాణాలు గురికి తగిలాయన్న సంగతి వారికి తెలియదు. నీవు బలమైన వాడవు కాబట్టి నన్ను దాచు అంటున్నాడు. నీ శరణుజొచ్చిన వారికి వారి మీద లేచి వారి చేతుల నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూపుము అంటున్నాడు. దేవుడు తన కుడి చేతితో రక్షిస్తాడు. తన కుడి చెయ్యి శక్తివంతమైన చెయ్యి. ఆ చెయ్యి ఇశ్రాయేలీయుల కోసం ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసింది. ఆకాశములో నక్షత్ర రాసులను పరిచింది. 7 సముద్రాల జలాలను తన చెయ్యిలో, తన అరచేతిలో ఇముడ్చుకుంది. అయితే ఆ చెయ్యి ఇప్పుడు మన ప్రభు కోసం చాపబడలేదు. అందుకే హెబ్రీ పత్రిక రాసిన గ్రంథకర్త అంటాడు, మహారోదనతోనూ కన్నీళ్లతోనూ మొరపెట్టుకున్నాడు. ఒకడు 8-9 వచనాలు, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచకోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొని నా ప్రాణశత్రువుల చేత నేను చిక్కకుండా నీ రెక్కల క్రింద నన్ను దాచుము అంటాడు. యూదా, ఇస్కరియోతు యూదా ఆయనను పట్టుకుని, ఆయన పట్టుకునేటువంటి జనసమూహానికి దారి చూపిస్తున్నాడు. తనను కయప ఇంటికి ఈడ్చుకుని వెళ్ళడం, అక్కడ జరగబోయే సంఘటనలు ప్రభువు ఆత్మలో చూస్తూ ఉన్నాడు. నీ చేతి నీడలో నన్ను దాచుము అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలో అబ్బా అనే పదాన్ని ఉపయోగించారు. అది తండ్రి గుండెలను తాకే పిలుపు అన్నమాట. నీ రెక్కల క్రింద నన్ను దాచుము అంటున్నాడు. అయితే ఆయనకు దాక్కునే స్థలమే లేదు. మూడోదిగా మనం చూస్తే ఈ అధ్యాయంలో 10వ వచనం నుంచి 15వ వచనం వరకు ప్రభువా నాకు సహాయం చేయుము అంటున్నాడు.
గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు మరింత ఆతురంగా ప్రార్థన చేశారు. కన్నీళ్ళు ఆగిపోయాయి, భావోద్వేగాలు నిలిచిపోయాయి. ఇప్పుడు మౌనంగా తనకు జరగబోయేదాన్ని బేరీజు వేసుకుంటున్నాడు. ఆయన ఇంకా ప్రార్థనలోనే ఉన్నారు. కెరటాలు ఇంకా ఎగిసి పడుతూనే ఉన్నాయి. అయితే వాటి తీవ్రత తగ్గిందనమాట. అందుకే 10 నుంచి 12 వచనాలు మనం చూస్తే, శత్రువులు గర్వంగా మాట్లాడుతున్నారు. సింహం ఎర కోసం కాచుకున్నట్టుగా వారు కాచుకుని ఉన్నారు. వారి పట్టు విడవట్లేదు. తన యొక్క శత్రువులు సామాన్య ప్రజలు కాదని, దేశంలోని పెద్దలని ప్రభువుకు తెలుసు. అయితే వారి వెనక సాతాను ఉన్నాడని ఆయనకు తెలుసు. తండ్రి సన్నిధిలో శత్రువు యొక్క బలగాలను, బలాన్ని ఆయన అంచనా వేస్తున్నాడు. గెత్సెమనేలో చేసిన ప్రార్థన ద్వారా తనను భయపెడుతున్న పరిస్థితుల ఎదుట ధైర్యంగా నిలబడ్డాడు. 13వ వచనం నుంచి 15వ వచనం వరకు చూస్తే, నా పరిస్థితుల్లో నేను నిన్నే నమ్ముతున్నాను ఓ ప్రభువా అంటున్నాడు. మరో విధంగా చెప్పాలంటే దేవుని చిత్తం లేనిది ఏది జరగదు. నా ఇష్టము కాదు, నీ చిత్తమే జరగనిమ్ము అనేదే గెత్సెమనేలో యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రార్థన. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ అవి సిలువ సమాధికి నడిపించినప్పటికీ ఆయన చిత్తమే జరగాలి. మన శక్తికి మించిన పరిస్థితుల్లో మనం అదే చేయాలి ప్రార్థన. ఈ గిన్నె తొలగించమనే అసాధ్యాన్ని సాధ్యం చేయమని ప్రభువు తండ్రిని అడిగాడు. అయితే తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తును ఆ గిన్నెలోనిదంతా కూడా చివరి చుక్క వరకు త్రాగనిచ్చాడు. అత్యంత విషాదకరమైన పరిస్థితులు అత్యంత విజయానికి దారితీసాయి.
ఇంకా మనం చూస్తే ఈ అధ్యాయంలో 13, 14 వచనాల్లో, యెహోవా లెమ్ము, వారిని ఎదుర్కొని వారిని పడగొట్టుము, దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షింపుము. లోకుల చేతిలో నుండి ఈ జీవితకాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్త బలము చేత నన్ను రక్షింపు. అప్పటికే పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధపడిన యేసుక్రీస్తు ప్రభువారు తనకు జరగబోయేదాన్ని అంతటిని గ్రహిస్తాను. తనను పట్టుకొని బంధించడానికి వస్తున్న వారిని లోకులు అని పిలుస్తున్నాడు. ఇస్కరియోతు యూదాను చూడండి, మోసంతో కపటంతో నిండిపోయాడు. సాతాను అతనిలో ప్రవేశించాడు. రాబోయే తరాలన్నిటిలో అవమానం పొందే కార్యం అతని చేత చేయించబోతున్నాడు సాతాను. ఒక్క ముద్దుతో ప్రభువును అప్పగించబోతున్నాడు. అతడు లోకస్తుడు. నేనేదో పెద్ద గొప్పవాడు అనుకుంటున్నాడు. తర్వాత కింద పడిపోతాడనే విషయం అతనికి తెలియదు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మధ్యాహ్నం 3 గంటల వేళ చనిపోయారు. అయితే ఉదయం 9 గంటలకే తాను చనిపోతాడనే విషయం ఇస్కరియోతు యూదాకు తెలియదు. అందుకే భక్తుడు అంటాడు, నేనైతే 15 వచనంలో, నేనైతే నీతి గలవాడునై నీ ముఖ దర్శనం చేస్తాను, నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకుంటాను. ఈ మాటలతో కీర్తనకారుడు ఈ కీర్తనను ముగిస్తున్నాడు. మరణము ముగింపు కాదు. 3 రోజుల తర్వాత చీకటి సమాధిలో వెలుగు ఉదయించబోతూ ఉంది. పునరుత్థాన సంతోషం, పునరుత్థాన అభయం లోకాన్ని నింపివేయబోతా ఉంది. ఇవన్నీ ఎరిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆ గెత్సెమనే తోటలో ప్రవేశించి తన దగ్గరకు వచ్చినటువంటి ఆ సైనికుల గుంపుతో మీరు ఎవరిని వెతుకుచున్నారు అని అడిగి, వారు నజరేయుడైన యేసును వెతుకుచున్నామని చెప్పగానే నేనే ఆయననని జవాబిచ్చాను. వారు ఆయన పట్టుకుని విచారణకు, బాధించే వారికి, సిలువకు, సమాధికి అప్పగించారు. కానీ మరణం ఆయన పట్టి ఉంచలేకపోయింది. మరణ బంధకాలను తెంచి ఆయన లేచాడు.
ఆయన నిత్యము తండ్రి స్వరూపాన్ని చూస్తూ ఉన్నాడు. తండ్రి యొద్ద తనకు ఎలాంటి మహిమ ఒకప్పుడు ఉండేదో ఆ మహిమను తిరిగి పొందాడు. గెత్సెమనే నుండి గబ్బతాకు, గబ్బతా నుండి గొల్గొతాకు, గొల్గొతా నుండి సమాధికి, సమాధి నుండి మహిమకు ఆయన విజయవంతంగా నడిచాడు. భవిష్యత్తు అంతా తండ్రి స్వాధీనంలో ఉంది. అందుకే నేనైతే నీ నీతి గలవాడిని, నీ ముఖ దర్శనం చేస్తాను. నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకుంటాను. అలాగూ ఆయన తండ్రి స్వరూపాన్ని నిదానించి చూస్తున్నాడు. తండ్రి కుడిపార్శ్వమందు కూర్చుని ఉన్నాడు. తండ్రి యొద్ద తనకు ఎలాంటి మహిమ ఉండేదో అలాంటి మహిమను ఆయన తిరిగి పొందాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయం రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.